పేరు శ్రీనివాసులు సార్, ఉదయగిరి ఎంపీడీఓ సార్. ఈ కార్యక్రమాన్ని, మాటామంది కార్యక్రమాన్ని మన డిపార్ట్మెంట్ తరఫున మా యొక్క ఈ ఎక్కడైతే డిపార్ట్మెంట్లో ఉన్న బేసిక్ లెవెల్ ప్రాబ్లమ్స్ తెలుసుకోవడానికి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మీకు ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను సార్. తర్వాత వేదికపై ఉన్న మా అధికారులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను సార్. సార్, గ్రామ పంచాయతీల్లో నేను అనేక ఇరవై తొమ్మిది ముప్పై సంవత్సరాల నుంచి నేను వర్క్ చేస్తున్నాను సార్. అనేక రకాల అనుభవ అనుభవాలు మేము ఫేస్ చేసాం సార్. వాటిలో కొన్ని మీ ముందుంచుతాను సార్, దయచేసి వాటిని పర్సూ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తాను సార్. ఒకటి, మనకి ఎప్పుడు లేని విధంగా, ఇండియాలో లేని విధంగా, ఏ రాష్ట్రం లేని విధంగా ఇలా స్వర్ణ స్వర్ణ పంచాయతీ తీసుకొచ్చి తోటకూర కొట్టకున్నా కూడా మనం ఫోన్పే చేస్తున్నాం సార్. అట్లాంటిది ఇవాళ గ్రామ పంచాయతీలో ఫోన్పే ద్వారా ఏ ఎనీ బిల్ డెస్క్ ద్వారా కూడా మనం పేమెంట్ చేయడానికి
ఒకసారి ఒకసారి మళ్ళీ చెప్పండి అన్నమాట. తో అంటే
తోటకూర సార్, తోటకూర
ఒకసారి పూర్తిగా చెప్పండి, అక్కడి నుంచి చెప్పండి, మళ్ళీ చెప్పండి ఒకసారి.
తోటకూర మనం కట్ట కొనుక్కున్నా కూడా ఫోన్పే ద్వారా మనం పే చేస్తున్నాం సార్ డబ్బులు, డిజిటల్ డిజిటల్ పేమెంట్ ద్వారా.
ఓకే
అలాంటిది గ్రామ పంచాయతీలో మనం ఇంతకుముందు మనం ఆఫ్లైన్ ద్వారా పేమెంట్ చేసుకునే వాళ్ళం సార్. ఈ రోజున ఇండియాలోనే కాదు సార్, ఏ దేశంలో కూడా నాకు తెలిసి ఇటువంటి సిస్టమ్ ఈవెన్ మున్సిపాలిటీలో కూడా లేదు సార్. అది ఫోన్పే ద్వారా చేసేది. వాళ్ళు కూడా వెయిటింగ్ సార్, మనం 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 చేస్తున్నాము, మనం మన ముందు ఎట్లా చేస్తున్నారు, రిజర్వ్ బ్యాంక్ వాళ్ళు ఎలా పర్మిషన్ ఇచ్చారు అనేది వాళ్ళు వెయిటింగ్ సార్ మున్సిపాలిటీలో కూడా. అది వాళ్ళు మనది కాపీ కొట్టాలని చూస్తున్నారు సార్. అదే ఆల్ the best వాళ్ళకి సార్. నెక్స్ట్ వచ్చేసి కొన్ని గ్రామ పంచాయతీల్లో కొన్ని హిక్కప్స్ ఉన్నాయి సార్, అవి దృష్టిలో పెడతాను, అవి సాల్వ్ చేయవలసిందిగా తమరి ద్వారా కమిషనర్ గారిని కోరుతున్నాను సార్.
సార్,
ఒకటి, మన గ్రామాభివృద్ధికి సార్ మెయిన్ మనకు వచ్చేసి బ్లడ్ వచ్చేసి only general fund sir. General fund మనం ఇంప్రూవ్ చేసుకోకపోతే కనీసం మనం సిబ్బందికి జీతాలు కూడా ఇచ్చే పరిధిలో లేము సార్. చాలామంది ఇవాళ నేను ఏ ఊరికి పోయినా కూడా జీతాలు పెండింగ్ ఉంది సార్. దానికి సర్ఛార్జ్ అనేది మనకు ఒక అమౌంట్ ఉంది సార్ మనకి సబ్ రిజిస్టర్ ఆఫీస్ నుంచి, అది అది రెగ్యులర్గా రావట్లేదు సార్. అది చాలా ఇబ్బంది ఉంది సార్ మనకి. రెండవది, సచివాలయం నుంచి వచ్చే
జనరల్ ఫండ్ మీకు దేని నుంచి వస్తుంది? సన్రైజ్
స్టాంప్ డ్యూటీ అని వస్తుంది సార్ సబ్ రిజిస్టర్ ఆఫీస్ నుంచి. తమరు తమరు ఒక్క మాట చెప్పినా మాకు చాలా కోట్ల రూపాయలు వస్తాయి సార్.
సన్రైజ్ ఉంటుందా?
సీనరేజ్ కూడా ఉంది సార్, అది కూడా రావట్లేదు సార్. రెండవ పాయింట్ సార్,
అంటే ఉదాహరణకి ఒక పంచాయతీ, సగటు పంచాయతీకి ఎంత వస్తాయి మీ లెక్కల్లో, ఎంత రావాలి?
మ్యాక్సిమం వేసుకుంటే సార్ మాకు లక్ష రూపాయలు వస్తుంది సార్ సంవత్సరానికి, చిన్న పంచాయతీకి వేసుకున్నా కూడా
సార్ అరౌండ్ సర్చార్జ్ వచ్చేసి రిజిస్ట్రేషన్ మీద ఒక three three hundred fifty to four hundred crores sir.
వస్తుంది సార్.
అది సార్.